సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number 1 kilo sale.
Welcome to idream news. నేను మీ పవన్. హైదరాబాద్లో మరో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. కవాడిగూడలో అయితే కన్న కూతురే తండ్రిని తల్లితో కలిసి చంపడం జరిగింది. సో ప్రస్తుతం మనం ఆ ఇంటి దగ్గరే ఉన్నాము. సో ఇంట్లో అయితే చాలామంది ఆ బాధలో ఉన్నారు. కానీ మీకు అయితే అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ విధంగా జరిగింది అనే విషయాన్ని అయితే నేను డెఫినెట్గా ఇక్కడ ఉన్న వాళ్ళతో అడిగి తర్వాత ఆ వివరాలన్నీ నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అన్న నమస్కారం అన్న.
చెప్పండి.
అన్న అసలు ఏం జరిగింది, ఇన్సిడెంట్ ఏమైంది, ఆయన పేరేంటి?
సెక్యూరిటీ గార్డ్ ఆయన.
సెక్యూరిటీ గార్డ్ చేస్తాడు.
ఆయన డ్యూటీ ఇల్లు అంతే. ఆ డ్యూటీ బట్టలు కూడా ఇప్పాడు. అట్లాంటి ఘోరంగా చంపడం.
ఎందుకన్నా ఏమైంది అసలు ఇన్సిడెంట్, ఎందుకని వాళ్ళ మధ్య?
ముస్లిం వాళ్ళ పెద్ద కూతురు ముస్లిం ఆయనని ఉంచుకున్నది.
పెళ్లి కాలేదా ఆమెకి?
ఆ పెళ్ళి అయింది, ముస్లిం ఆయనని ఉంచుకుంది.
ఓకే.
ఇంటికి తీసుకొని వచ్చింది. తల్లి బిడ్డ ముస్లిం ఆయన ముగ్గురు కలిసి చంపేశారు.
ఓకే. మీరు అంటే ఈ టైంలో ఇంట్లో ఎవరు లేరా అప్పుడు? ఓకే. అంటే ఇప్పుడు మరి పెద్ద ఆమె భర్త ఎక్కడికి వెళ్ళాడన్న?
పెద్ద భర్త మాకు తెలియదు.
తెలీదు. ఆయన లేడు. లేని తర్వాత వివాహేతర సంబంధం పెట్టుకుంది ఈ విధంగా.
అక్రమ సంబంధం.
మరి కన్న తల్లి ఎలా సపోర్ట్ చేసిందన్న దీనికి?
ఆమెకు తెలియదు, చేసుకున్న భార్యకు తెలియాలి. ఆయన ఏం తెలుసా, డ్యూటీకి పోతాడు, రెండు చేతులు కళ్ళు తెచ్చుకుంటాడు, తాగుతాడు, పండుకుంటాడు, అంతే ఆయన తెలిసింది.
ఓకే. ఎప్పుడు జరిగింది అసలు ఇన్సిడెంట్? ఎప్పుడు జరిగింది?
1 o'clock జరిగింది.
నైట్ 1. మరి అంటే తాగే టైంలో అంటే ఎట్లా పరిస్థితి మరి? తాగులు మందులో ఏదో స్లీపింగ్ టాబ్లెట్స్ పెట్టి కళ్ళులో ఇచ్చినాను అంటున్నారు.
తాడేసిర్రు. తాడేసినాక సచ్చిండా బతికిండా లేని చెప్పి మళ్ళీ చాకుతోడు కోసేసారు.
పోసినారు. ఓకే. తర్వాత మళ్ళీ మూవీకి వెళ్ళారని కూడా చెప్తున్నారు.
అవన్నీ లేదు, తప్పు తప్పు మాటలు అవి.
అంటే వాళ్ళు ఆయన చంపేసి సినిమాకి వెళ్ళి వచ్చినారు అని చెప్పేసి చెప్తున్నారు.
వాళ్ళు వెళ్ళొచ్చు అంటే చెర్లో పడేసినా కలిసి మూవీ వెళ్ళొచ్చు, తప్పు లేదండి. ఏముంది, టికెట్లు చూపిస్తారు, మేము సెకండ్ షోకి పోయినామని, దాంట్లో ఏముంది కారణం?
మొత్తానికి ఇంతకు ముందు ఏమన్నా గొడవలు జరగడం కానీ ఇవన్నీ తెలిసిన మీకు ఇక్కడ?
అయితేనే ఉంటుంది. డైలీ వాళ్ళ భార్య పెట్టుకుంటూనే ఉంటుంది రోజు రోజు.
వాళ్ళ భార్య ఏం చెప్తుందంటే నన్ను అనుమానిస్తున్నాడు అందుకే ఈ విధంగా చేశాను అనే విధంగా చెప్తున్నారు కదా.
తప్పు. ఆయన దగ్గర అనుమానం అనే గుణమే లేదు, ఆ గుణం లేదు ఆయన దగ్గర. ఆయన డ్యూటీ ఇల్లు అది తప్ప వేరే ఏ లేదు,
ఓకే. సో ఆయన పని ఆయన చేసుకుంటారు, వచ్చేస్తారు.
అంతే.
ఇదంతా పెద్దమ్మాయి వివాహేతర సంబంధం పెట్టుకోవడం వల్లనే దానికి అడ్డొస్తున్నాడు అని చెప్పేసి ఈ విధంగా జరిగింది.
అది కథ.
సరే, అంటే ఏంటన్నా మరి ఇంటి పక్కనే మీ ఇంటి చుట్టుపక్కల ఇంత దారుణమైన సంఘటన చోటు చేసుకుంది, కన్న కూతురే చంపడము ఎలా అనిపిస్తుంది?
నాకు బాధాకరం అనిపిస్తుంది.
మీతో మంచిగా ఉండేదా ఆయన?
ఎప్పుడు కల్పించినా నమస్తే అంటాడు, అదొకటే చాలు మర్యాద.
వాళ్ళని మాత్రం వదలొద్దు.
చెప్పండి.
వాళ్ళు ఎట్లయితే మా తమ్ముని చంపిర్రు అటు విధంగా వాళ్ళని చంపండి. వాళ్ళు షూట్ ఆర్డర్ చేస్తారా, ఏం చేస్తారో
మీరు చనిపోయిన వాళ్ళకి అక్కనా?
అక్క వాళ్ళని అయితే వదలొద్దు. మా తమ్ముని పెళ్ళాన్ని వదలొద్దు, మా తమ్ముని పెద్ద బిడ్డను వదలొద్దు, ఆ తురుకోడిని వదలొద్దు.
అంటే ఈ మధ్యలో ఎప్పుడన్నా ఫోన్ చేసి చెప్పడం జరిగిందమ్మా? మీకు ఏమన్నా షేర్ చేసుకోవడం జరిగిందా, ఇట్లా గొడవలు అవుతున్నాయి ఇట్లా ఇంట్లో అని?
అతను అసలు మాట్లాడు, అక్క అని వస్తాడు, ఎప్పుడన్నా ఇంత అన్నం పెడితే తింటాడు, డ్యూటీ వాళ్ళ అక్క అంటాడు, అంతేగాని వాని డ్యూటీ వాని ఇల్లు, వాని డ్యూటీ వాని ఇల్లు. ఒక అలవాటు అంటే కళ్ళు తాగుతుంటుంది అంతే. వాళ్ళని మాత్రం వదలకుండి.
మరి అంత మంచి వ్యక్తిని ఇంత దారుణంగా కన్న కూతురు భర్త
చంపడం తప్పు, చాలా తప్పు కదా సార్, చెప్పండి
అడిగితే హాస్పిటల్ తీసుకుపోతున్నాం అన్నారు.
అన్నారంట. మాకైతే అసలు 12 గంటల వరకు చంపిందని కూడా మాకు అసలు వీళ్ళని నమ్ముతలేము.
ఎవరు లేరమ్మా ఇంట్లో పరిస్థితులు అంటే ఎవరు ఉండరా?
ఇక్కడ కిరాయికి ఎవరైనా ఉంటే వాళ్ళని రానియరు, గెలవనియరు వాళ్ళు. ఇక ఇల్లు ఉంటారు ఇక్కడ నుంచి
నేను చెప్తున్నా కదా, ఇలా నేను రెంటుకుంటా, మమ్మల్ని కాల్ చేయండి.
ఏగలేక వెళ్ళిపోయారు వాళ్ళు, వేగలేక వాళ్ళు
సో మరి ఏంటి మీకు ఎలాంటి న్యాయం కావాలనుకుంటున్నారు? తమ్ముడిని అతి కిరాతకంగా చంపడం జరిగింది మీ తమ్ముడిని.
వాళ్ళని అయితే మాకు ఎలా న్యాయం కావాలంటే వాళ్ళైతే ఈ బస్సులకు రావు సార్. వాళ్ళని చిత్ర విచిత్రంగా షూట్ ఆర్డర్ చేస్తారా ఏం చేస్తారో మాకు కనిపించొద్దు. వాళ్ళు ఇక్కడ వస్తే కూడా బతకనేం సార్.
అప్పుడు శంషాబాద్లో జరిగింది చూడండి, అమ్మాయిది
సో మొత్తానికి తమ్ముడిని అయితే అంటే ఆయన
చంపేసారు మొత్తానికి. ఏ విధంగా చంపిరో మాకు తెలియదు. మరి ఇంత ఘోరంగా అయితే చంపొద్దు, పగోళ్ళని కూడా చంపొద్దు, అట్లా
ఇగో సొంత తమ్ముడు సార్
చంపొద్దు.
తమ్ముడు.
ఇద్దరు తమ్ముళ్ళు, నాకు ఇద్దరు, ఒక చెల్లె.
ఓకే. పేరమ్మా ఆయన చనిపోయిన ఆయన తన పేరు?
లింగం
లింగం, వడ్లూరి లింగం మనసు.
ఆమె భర్త భార్య పేరు ఏం పేరమ్మా? చంపిన ఆమె పేరు?
శారద.
శారద.
శారద
శారద
శారద అలాగే వాళ్ళ కూతురు కలిసి ఇంకొక అతను ఉంచుకున్న అతను కలిసి.
ఉంచునాగా నాతో తుర్కాయనంట సార్, నాకైతే పేరు తెలియదు.
ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు అంటే అడగలేదమ్మా ఇక్కడికి ఎందుకు వచ్చాడు అది ఇది అని?
మాకు తెలియదు సార్, మేము మా బ్యాక్ సైడ్ అక్కడ.
ఓకే, మీరు ఇక్కడ ఎవరు ఉండరు.
ఇక్కడ మేము ఎవరు మా పనులేందో మేము పోతాము వస్తాము. మా చెల్లె కూడా పని చేస్తుంది. మాకు ఇవన్నీ తెలియదు. మేము ఇక్కడ దాకా అమ్మ ఉన్నప్పుడు వచ్చేట వాళ్ళం. మా అమ్మ చనిపోయింది, మా నాన్న చనిపోయిండు, అసలు మేము వస్తలేము, మాకు తెలియదు ఇవన్నీ కథలే తెలియదు మాకు.
సో డెఫినెట్లీ చేసిన వాళ్ళకైతే కఠిన శిక్షలు పడాలని
పడాలా పడాలి, అట్లా ఎవరు చెయ్యొద్దు కూడా. వీళ్ళకి పడితే అందరికీ కూడా కొంచెం ఇదైతుంది
బుద్ధి వస్తుంది.
ఈ మధ్యకాలంలో అన్ని ఇలాంటి మర్డర్లే జరుగుతున్నాయి. అక్రమ సంబంధాలకి అలవాటు పడి కన్న తల్లిని తండ్రుల్ని చంపుకునే పరిస్థితి వస్తుందమ్మా.
అలవాటు. కానీ వాళ్ళని అయితే వదిలేదు సార్. తమ్మి, మీరు ఏం చేస్తారో కానీ వాళ్ళని ఇక్కడికి రావద్దు. వాళ్ళని తగిన శిక్ష చేయండి. ఉరి తీస్తారా, షూట్ ఆర్డర్ చేస్తారా, మీ చేతుల్లో ఉంది వాళ్ళని.
నాకు ఇంకొక విషయం అమ్మా, నాకు ఒక చిన్న డౌట్. మీ తమ్ముడు ఎవరైతే ఉన్నారో భార్యని అనుమానిస్తున్నాడు అది ఇది అని చెప్పేసి ఆమె పేర్కొనడం జరిగింది. నిజంగానే ఆ విధంగా ఉందా? మీకు తెలుస్తుంది కదా.
అన్ని మాటలు ఈయన అన్ని చెప్తుండు కదా.
మాటలు
పక్క కిరాయికి ఉండిపోయిన బాబు
మాటలు వేధిస్తుంది ఆయన.
ఈయన చెప్పిన మాట విన. మేమే ఇక్కడ ఒక రోజు ఇప్పుడు వచ్చినాం, మళ్ళీ వెళ్తాం. అమ్మ ఉన్నప్పుడు పండగలకు బోనాలకి కానీ నాన్నకి ఏదన్నా నైవేద్యం పెట్టినప్పుడు వస్తుంటాము అంతే.
పండగలు ఎప్పుడు కలుసుకుంటారు ఇక అంతే.
బోనాల పండగకి అది కూడా అంతే. ఇక మేము ఇంకెప్పుడు రాము ఇక్కడికి.
చనిపోయిన వ్యక్తి వాళ్ళ చిన్నల్లుడైతే ఉన్నారు. అంటే ఇద్దరు కూతుర్లు కదా, వీళ్ళు కూడా తక్కువగా రాకపోకలు అనేవి చాలా తక్కువ, వచ్చినా ఎప్పుడో పండగలప్పుడు కలుసుకుంటారు, వెళ్తుంటారు. ఈ విషయం తెలిసిన తర్వాత అయితే వీళ్ళు కూడా తీవ్ర దిగ్బంధానికి గురయ్యారు. అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు ఈ విధంగా చేస్తారని. గతంలో చిన్న చిన్న గొడవలు అయితే ఉన్నాయిలే కానీ రెగ్యులర్గా మాట్లాడుతూనే ఉంటారు. కానీ ఎవరు అనుకుంటారు చెప్పండి, ఫ్యామిలీలో ఎంత గొడవలు ఉన్నా కానీ ఈ విధంగా కర్కశంగా చంపి బయటపడేస్తారని చెప్పేసి. అసలు ముఖ్యంగా చిన్నల్లుడు ఏం మాట్లాడుతున్నారు అడిగి తెలుసుకుందాం. అన్నా నమస్తే.
చెప్పండి.
అన్న, ఏంటి అసలు ఈ ఇన్సిడెంట్ మీకు ఎప్పుడు తెలిసింది, మీరు ఏమనుకున్నారు?
మాకు ఇది ఇన్సిడెంట్ సోమవారం రోజు మధ్యాహ్నం తెలిసిందన్న. పిఎస్ వాళ్ళు ఇట్లా కంపెనీ నుంచి కాల్ చేసి క్యాబ్ గుర్తుపట్టి కంపెనీ నెంబర్ తీసుకొని కంపెనీ వాళ్ళు మా భార్య కాల్ చేసి ఫోటోలు పెట్టి మీ డాడీ అని కన్ఫర్మ్ చేసుకోమన్నారు. అలా డాడీ అని కన్ఫర్మ్ చేసుకోగానే అక్కడ పిఎస్ వాళ్ళు కాల్ చేసి గాంధీకి తీసుకొస్తున్నాము, బాడీని తీసుకొస్తున్నాము అక్కడ అంటే గాంధీలో చూసి కన్ఫర్మ్ చేసుకున్నాం.
అంటే ఇక్కడ చంపేసి తీసుకెళ్లి బాడీని పడేయడం జరిగింది.
అది పోలీస్ వాళ్ళు మాకు చెప్పారు, ఇక్కడనే చంపేసి తీసుకెళ్ళి బాడీని అక్కడ పడేయడం జరిగిందని, నైట్ తీసుకెళ్ళి పడేయడం జరిగిందని చెప్పారు వాళ్ళు.
అంటే ఇప్పుడు అక్కని కనుక్కున్నాను, పాపం అక్క చెప్పలేకపోతుంది ఏ విధంగా పోలీసు వాళ్ళు చెప్పారు, ఎలా చంపారు అని. మీకేమన్నా తెలుసా? మీకేమన్నా మాట్లాడారా?
ఏ విధంగా అంటే బట్ట నోట్లో పెట్టి మేత పెట్టడము, ముఖానికి మేత పెట్టడము, అదే దాని తర్వాత అరవకుండా, దాని తర్వాత తాడుతోని హ్యాంగింగ్ చేసిరని చెప్పి అని అయితే అన్నారు.
అరవకుండా.
మళ్ళీ సార్ వాళ్ళు ఇట్లా చూపించారు తాడుతో హ్యాంగింగ్ చేసింది అనేది.
ఓకే.
ఆయనని కార్లో తీసుకొని అక్కడికి వెళ్ళినాక, అక్కడ చెరువు కట్ట అక్కడికి వెళ్ళినాక ఈయనని లేపనీకి రాక అతన్ని గుంజుకెళ్ళారు. అతన్ని మొత్తం గుంజుకెళ్ళి నీళ్ళల్లో పడేశారు ఆయనని.
ఓకే. కోసినారు పీక కూడా అని చెప్పేసి అన్నారు.
అది పోలీస్ వాళ్ళు చెప్పారు. అంటే మాకు అంత ఐడియా లేదు, పోలీస్ వాళ్ళే చెప్పారు ఇది మాకు.
గొంతు కోసారు అని చెప్పేసి చెప్పినారు. ఓకే, ఏంటన్నా అంటే గతంలో వీళ్ళకి ఇష్యూస్ జరుగుతున్నాయి అన్నారు, కానీ మీరు అనుకున్నారా ఈ విధంగా ఇంత జరుగుతుంది?
నాకు వీళ్ళ చిన్న అమ్మాయితో పెళ్ళయ్యి 5 ఏళ్ళు అవుతుంది. 5 ఏళ్ళ నుంచి ఎటువంటి ఇష్యూస్ ఉన్నా నార్మల్గా గొడవలు ఉండేవి, కొట్టుకునేటోళ్ళు తిట్టుకునేటోళ్ళు ఒకటే వాళ్ళు. ఎప్పుడైతే అదర్ పర్సన్ థర్డ్ పర్సన్ బయట ఒక జావేద్ అనే వ్యక్తి వచ్చిండో ఆ రొప్ప నుంచి వీళ్ళది ఏం నడుస్తుందో తెలియదు. అంటే నాకు ఏ రోజు ఫోన్ చేసేటోళ్ళు కాదు, మాట్లాడేటోళ్ళు కాదు వీళ్ళు నాతోనే. అంటే కమ్యూనికేషన్ మాకు మంచిగా
ఆ వ్యక్తి కూడా లింగం గారు అనే వ్యక్తి కూడా ఎప్పుడూ చెప్పుకునే వ్యక్తి కాదు అని అంటున్నారు.
అసలు ఆయన ఎవరు ఏ కష్టాలు చెప్పుకోడు, ఆయన ఎవరికి ఏందో, ఆయన డ్యూటీ ఆయన ఇల్లు, ఆయన డ్యూటీ ఆయన ఇల్లే ఉంటుంది. కానీ ఆయన వేరే లోకం ఏమి ఉండదు ఆయనకి. అది మాకు ఎట్లా అంటే కమ్యూనికేషన్ ఇట్లా ఎక్కువ ఏమి ఉండదు మాకు ఆయనకి, చాలా తక్కువ మాట్లాడేది. నేను నాది పార్సివుటాలు ఉంటాను.
మీరు ఎక్కడ ఉంటారు? ఓకే.
కమ్యూనికేషన్ తక్కువ ఉండడం వల్ల మాకు ఇదంతా ఏం జరగలేక అంటే తెలుసుకోలేకపోయినాం మేము ఆ రోజున. వీళ్ళు చేసిన రోజు సండే రోజు ఇట్లా ఎవరికి ఏమి ఇన్ఫార్మ్ చేయలేదు, ఎందుకంటే డోర్ పెట్టుకొని అన్ని లోపలనే వేసేసి తీదా నైట్ అయినాక తీసుకొని బయటికి వెళ్ళిపోయారు.
ఇది మొత్తం జావీద్ అనే వ్యక్తి మనీషా అనే ఆ మహిళని ఉంచుకోవడం, వీళ్ళ ఇద్దరు కలిసి ఉండడం కోసమే.
జావేద్ మనీషా
మరి భార్య ఎలా సపోర్ట్ చేసిన? వీళ్ళిద్దరు అంటే సరే అక్రమ సంబంధంలో ఉన్నారు ఏదో అనుకోవచ్చు,
ఓకే సార్, మీరు అన్నట్టు కరెక్టే, కానీ అది నేనే షాకింగ్లో ఉన్నా. అలా భార్య ఎలా సపోర్ట్ చేసింది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఇన్నేళ్ళ నుంచి 5 years నుంచి పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్న కొద్దీ వాళ్ళు ఎప్పుడు కలిసే మంచిగా ఉండేవాళ్ళు. మళ్ళీ అదర్ పర్సన్ వచ్చినాక ఎందుకు ఇట్లా ఇట్లా ఎందుకు చేసారు మాకే తెలియదు. అది అలా మమ్మీని నేను చాలాసార్లు ఇప్పుడు కలిసిన ఇట్లా మాకు మంచిగా మంచిగా మాట్లాడేది అలా మమ్మీ. తర్వాత ఈ వాళ్ళ మమ్మీ ఎందుకు ఇట్లా చేసింది, వాళ్ళ అక్క ఎందుకు ఇట్లా చేసింది, ఆడొచ్చి ఎందుకు ఇట్లా చేసిరు అనేది అదే మాకు పోలీసులు చెప్పేదాకా సత్యం మాకు తెలియదు.
మొత్తానికి ఎలాంటి న్యాయం జరగాలని కోరుకుంటున్నారు అన్న? ఇప్పుడు చిన్నల్లుడు అంటే ఇప్పుడు మీరే ఆ కుటుంబానికి పెద్దది. కుటుంబం అంటే ఇంక ఇప్పుడు ఎవరు వాళ్ళే దుర్మార్గుల్లాగా చంపినారు.
ఇప్పుడు ఈ అంత్యక్రియలకి ఇట్లా నేనే మొత్తం జరపడం జరిగింది. ఇంకోటి ఆయన తను ఎంత అయితే అవస్థ పడ్డాడో దానికి ఫలితంగా వాళ్ళకి శిక్ష కంపల్సరీ దాంతకన్నా ఎక్కువనే పడాలని కోరుకుంటున్నాను నేనైతే.
డెఫినెట్లీ అలాంటి శిక్ష.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.